ఎప్పుడు కలిగిద్ది? బంధకాలు తెగిపోయినప్పుడు, సమస్యలు పోయినప్పుడు, అప్పులు తీరినప్పుడు, ఉద్యోగం వచ్చినప్పుడు, ప్రమోషన్ వచ్చినప్పుడు, రోగం తగ్గినప్పుడు, రిపోర్ట్ మారినప్పుడు, గొడ్రాలికి పిల్లలు కలిగినప్పుడు, ఎగ్జామ్స్లో పిల్లలు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినప్పుడు, అవునా? ఇంటికి లోన్ వచ్చినప్పుడు, అవునా? వద్దనుకున్న పెళ్లి పెటాకులైనప్పుడు, కావాలనుకున్న పెళ్ళి అయినప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్కొక్క కారణాన్ని బట్టి మనిషికి సంతోషం వచ్చింది. అయితే సమస్యలు పరిష్కారమైనప్పుడు సంతోషం, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సమస్యల్లో ఉన్నప్పుడు హ్యాపీ రాదు, సంతోషం రాదు, ఆనందం రాదు. సమస్యలకు పరిష్కారం వచ్చినప్పుడు సంతోషం కలిగింది. కాబట్టి శ్రమలో ఉన్నావా ప్రార్థన చేయి, సంతోషం కలిగిందా కీర్తన పాడు అని. ఈ రెండు చేశారు వీళ్ళు. వీళ్ళకి ఇంకా సంకెళ్ళు తెగిపోలేదు, వీళ్ళు చెరసాల్లోంచి బంధ విముక్తులు కాలేదు, వీళ్ళు ఇంకా అందులోనే ఉన్నారు. వాళ్ళ పాదాలకు కాళ్ళకి బొండ వేసే ఉంది, వాళ్ళు బంధకాల్లోనే ఉన్నారు. అయినా సరే వాళ్ళు రెండు చేశారు. ఒకటి, వాళ్ళు ప్రార్థన చేశారు. రెండవది, బంధకాలు తెగిపోకముందే వారు పాటలు పాడి ప్రభుని స్తుతించారు. అన్ని విడుదల వచ్చినప్పుడు కాదండి. కొంతమంది విడుదల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. విడుదల వచ్చినప్పుడు పాడదాం, దేవుడు నిజంగా కార్యం చేస్తే ఇలా చేద్దాం అనుకుంటున్నా, అలా చేద్దాం అనుకుంటున్నా అంటూ ఉంటారు. నేను చెప్తున్నా, విశ్వాసం ఏం చేసిందో తెలుసా? దేవుడు కార్యం చేసిన దాకా ఆగలేదు. అదే విశ్వాసం. దేవుడు కార్యం చేసిన దాకా ఆగలేదు, ముందే స్తుతిస్తారు. పౌలు సీలలు ఆ పని చేశారు. వాళ్ళు వాళ్ళున్న సమస్యను బట్టి ప్రార్థించారో మరి దేన్ని బట్టి ప్రార్థించారో మొత్తానికి ప్రార్థించారు. తర్వాత పాటలు మొదలుపెట్టారు. బంధకాల్లోనే ఉన్నారు. పాటలు మొదలుపెట్టి పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. చూడండి, అది కూడా ఏ టైం? టైం కాని టైం. అయితే మధ్యరాత్రి వేళ వాస్తవంగా వాళ్ళని మామూలు కొట్టుడు కాదు, గుల్ల కొట్టుడు కొట్టారు. ఒక రేంజ్లో కొట్టారు. కొట్టినప్పుడు నిజంగా అదే ప్లేస్లో మనం ఉంటే, అమ్మా అయ్యా దుర్మార్గులు ఏం కొట్టారు ప్రభా, పాపాత్ములు నాయనా, ఏం చేశాం ప్రభా పాపం, మాకెందుకు నాయనా ఈ బాధలో అని ఏమి ఏమి ఏం మాట్లాడతాం? మూలిగే వాళ్ళము. మూలుగుడు లేదు, సనుగుడు లేదు, గొనుగుడు లేదు, టైము లేదు. ఆ జామున శోషపోయి నిద్రపోవాల్సిన టైం అది, మధ్యరాత్రి వేళ. కానీ వాళ్ళు ప్రార్థన చేసి ఆ జామున పాటలు పాడుతుంటే పక్కనున్న ఖైదీలు వింటున్నారు, దేంట్రా చాలామంది చెరసాల్లోకి వచ్చారు పోయారు, ఇలాంటి వాళ్ళని మనం ఇంతవరకు చూడలేదు, వాళ్ళని ఎవరినో బాగా కొట్టి తీసుకొచ్చి పడేశారన్న సమాచారం అయితే మనకుంది. అంతసేటు తన్నులు తిని ఈ జామున అలసిపోయి నిద్రపోకుండా ప్రార్థన చేసి పాటలు పాడుతున్నారని వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి వింటా ఉన్నారు.
చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. స్పష్టంగా దేవుని వాక్యం రాయబడి ఉంది అని తెలుసా? ఇలా వాళ్ళు చేస్తున్నప్పుడు ఇలా వాళ్ళు చేస్తున్నప్పుడు అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను అని రాసుంది. చెరసాల పునాదులు అదరెను, వెంటనే తలుపులన్నీ తెరచుకొనెను, అందరి బంధకములు ఊడెను. వరుసగా చెప్పుకుందాం. భూకంపం కలిగింది, చెరసాల పునాదులు కదిలినాయి, తలుపులు తెరుచుకున్నాయి, అందరి బంధకాలు ఊడిపోయినాయి. పునాదులు కదిలినాయి, జస్ట్ కదిలినాయి. కదిలేది ఏంది? కూలిపోవచ్చు కంటే వీళ్ళు పోతారుగా లోపల. దేవునికి స్తోత్రం. అందుకని జస్ట్ అట్ట కదిలి వదిలాడు. అసలు వాళ్ళు పాటలు పాడుతుంటే పునాదులు కదలటం ఏంది? మహాభూక భూకంపం కలగటం ఏంటి? చూడండి, బంధకాలు ఊడినప్పుడు స్తుతించారా? ఊడక ముందే స్తుతించారా? ఆ స్తుతించిన తర్వాత ఏం జరిగింది? ఎవ్వడు ఊహించని కార్యం జరిగింది అక్కడ. నేను మీకు అదే చెప్తున్నాను, కార్యం జరిగిన తర్వాత కాదు, కార్యము జరగక మునుపే నువ్వు నా దేవుని స్తుతించాలి. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే. దేవునికి మహిమ. మొదటిదేమిటి? లాజరు చనిపోయినాడు బతకముందే కృతజ్ఞతలు చెల్లించాడు యేసయ్య. ఈడ బంధకాలు ఊడిపోకముందే స్తుతించారు పౌలు సీలలు. అసలు యుద్ధంలో జయం రాకముందే మ్యూజిక్లు తీసుకొని పోయాడు యెహోషాపాతు. ఇది ఇంకా విచిత్రం. అసలు యుద్ధంలో జయం రాకముందే, వాస్తవంగా యుద్ధంలో జయం వచ్చిన తర్వాత సంగీత వాయిద్యాలు పెట్టుకొని మ్యూజిక్లు వేసుకుంటే రాజు గంభీరంగా నడుస్తుంటే, జయించి వచ్చాడు మన రాజు అని అందరూ మ్యూజిక్లు వేసి పాటలు పాడుతూ ఊరేగించుకుంటూ తీసుకొస్తారు. సహజంగా జరిగేది అది.